ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం జగ్గరావుపల్లి గ్రామంలో గౌరవనీయులు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి మహిళా బీడీ కార్మికుల ఆధ్వర్యం లోపల, అలాగే సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల ఇక్కడ కార్యదర్శి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలని చెప్పి నినాదాలతోటి మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, సంతోషం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు కావస్తున్నా కూడా మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులు కార్మికులకు మేము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, అలాగే సాధారణ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, అలాగే ఉచిత ఉచిత సిలిండర్ ఏదైతే ఉందో కేవలం ఐదు వందల రూపాయలకి ఇచ్చి మిగతా పైసలు సబ్సిడీ కూడా మీకు అమలు చేస్తామని చెప్పి పథకంలో గ్యారంటీలో భాగంగా అధికారంలోకి వచ్చి మసిపూసి మారడికాయ చేసి ఇలా అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు కావస్తున్నా కూడా మరి ఆ దిశగా మహిళా బీడీ కార్మికులకు కావచ్చు, సాధారణ మహిళలకు కావచ్చు, సబ్సిడీ సిలిండర్ కావచ్చు, ఇప్పటివరకు ఎక్కడ కూడా వేసిన పరిస్థితి లేదు. కాబట్టి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా మరి ఇలా చర్చ జరుగుతున్న సందర్భంలో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ మరి మహిళా బీడీ కార్మికుల విషయంలో కూడా మరి బడ్జెట్ కేటాయించి మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో బేషరతుగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే మాత్రం రాబోయే భవిష్యత్తులో కూడా గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ముందు గత ప్రభుత్వం ఏడు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిందని చెప్పి మరి ఇలా మీరు కూడా కల్లిబొల్లి మాటలతోటి ఉచిత పథకాల పేరుతోటి ప్రజలను మభ్యపెట్టి మరి ఎక్కడ కూడా ప్రజలు ఉచితాలు అడిగిన పరిస్థితి లేదు. మీ రాజకీయ దాహం కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం ఇలా అడ్డగోలు అప్పులు చేసుకుంటా ప్రజల ప్రజల మీద భారం రుద్దుకుంటా అడ్డగోలుగా వ్యవహరిస్తూ ధరలు పెంచుకుంటా కూడా ఈ రకంగా పేద ప్రజల నడ్డి విరుస్తున్న సందర్భంలో కూడా మీరు ఇచ్చిన హామీలు కూడా సక్రమంగా అమలు చేయకపోవడం వల్ల కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అందులో ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళా బీడీ కార్మికులు దాదాపు పదిహేను లక్షల యాభై వేల మంది ఈ బీడీ పరిశ్రమ మీద ఆధారపడి, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండు లక్షల యాభై వేల మంది చీలు పై చీలుక మంది ఈ బీడీ శ్రమ పరిశ్రమ మీద ఆధారపడి కుటుంబం పోషించుకుంటున్న పరిస్థితి ఉంది. మరి మీరు ఇచ్చే నాలుగు వేల రూపాయలు ఏదైతే ఉందో బేషరతుగా అమలు చేస్తే వాళ్ళకు ఎంతో ఎంతగా కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉపయోగపడుతుందని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ, ఈ పథకం అమలు చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఐక్యం చేసి సమైక్యం చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి సందర్భంగా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఆరు గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆరు గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.